పాకిస్థాన్ సైన్యం భారత్ ముందు లొంగిపోవడంతో బంగ్లాదేశ్ అనే కొత్త దేశం ఏర్పడింది. భారతదేశంతో పొడవైన సరిహద్దులు పంచుకున్న దేశంగా బంగ్లాదేశ్ నిలిచింది. దాంతో పశ్చిమాసియా రాజకీయాల్లో చాలా మార్పులు వచ్చాయి. అందుకే భారత్కు సంబంధించినంత వరకు వ్యూహాత్మకంగా ఆ దేశం చాలా ముఖ్యమైనది. బంగ్లాదేశ్తో కుదిరిన ఒప్పందాలతో పాటు ఆ దేశానికి ఎవరు ప్రధానిగా ఉన్నా భారత్తో సత్సంబంధాలు కొనసాగించారు. కానీ ప్రస్తుత రాజకీయ సంక్షోభంతో పరిస్థితులు వేగంగా మారుతున్నాయి. మరి ఇటువంటి పరిస్థితులను పాకిస్తాన్, చైనా ఎలా ఉపయోగించుకునే ప్రమాదం ఉంది? ఇప్పుడు ఢిల్లీ నాయకత్వం ముందున్న సవాల్ ఏమిటి?
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ పదహారు పాకిస్తాన్ సైన్యం భారత్ ముందు లొంగిపోవడంతో పదమూడు రోజుల పాటు జరిగిన యుద్ధం ముగిసింది. బంగ్లాదేశ్ అనే కొత్త దేశం ఆవిర్భవించింది. అప్పటి నుంచి ఆ దేశానికి అన్ని విధాలా అండదండలు అందించింది భారత్. బంగ్లాదేశ్ ఏర్పాటుతో దక్షిణాసియా రాజకీయాల్లో మార్పులొచ్చాయి. అయితే ఈ రెండు దేశాలు నాలుగు వేల కిలోమీటర్లకు పైగా సరిహద్దులను పంచుకుంటున్నాయి. భారత విదేశాంగ విధానంలో ముఖ్యంగా యాక్ట్ ఈస్ట్ విధానానికి సంబంధించి బంగ్లాదేశ్ కీలకం కానుంది. వ్యూహాత్మకంగానూ కీలక స్థానంలో ఉంది. అందువల్ల దక్షిణాసియా, ఆగ్నేయాసియాల మధ్య ఆ దేశం వారధిలా వ్యవహరిస్తోంది. కాబట్టి తూర్పు ఆసియాతో వాణిజ్యం, పెట్టుబడులు, అనుసంధానానికి సంబంధించి కీలకంగా ఉన్న బంగ్లాతో సత్సంబంధాలు జరపాల్సిన అవసరం భారత్కు ఉంది. భారత్ బంగ్లాదేశ్ చిరకాల మైత్రిని పరిపుష్టం చేసుకునే రీతిలో ఇరు దేశాలు ఇటీవలే పలు కీలక ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. తీస్తా నదీ జలాలను పరిరక్షించుకుని వినియోగించుకునేలా భారీ ప్రాజెక్టు నిర్మాణం సహా వేర్వేరు రంగాల్లో సహకారానికి అంగీకారం కుదిరింది. సాంకేతిక నిపుణుల బృందాన్ని పంపించడం, సమగ్ర వాణిజ్య ఒప్పందం దిశగా ముందుకు వెళ్లేలా చర్చల్ని ప్రారంభించడం, రక్షణ రంగంలో బంధాలు బలోపేతం చేసుకోవడం వంటివి దీనిలో ఉన్నాయి. డిజిటల్ రంగం, నౌకాయానం, రైల్వే, అంతరిక్షం, హరిత సాంకేతికత, వైద్యం, ఔషధాలు వంటి రంగాల్లోనూ ఒప్పందాలు కుదిరాయి. సరిహద్దులను శాంతియుతంగా నిర్వహించుకునేలా పనిచేయడంపైన ఒప్పందం ఖరారు చేసుకున్నాయి. అలాగే కొన్ని దశాబ్దాలుగా చేయలేని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను తొమ్మిదేళ్లలో బంగ్లాలో భారత్ చేసి చూపించింది. ఇరు దేశాల మధ్య సహకారం కొత్త శిఖరాలకు చేరుకుందని ఇటీవలే భారత ప్రభుత్వం తెలిపింది. భారత్ అందిస్తోన్న సహకారంతో బంగ్లా అభివృద్ధి చెందుతోంది. భారత సహకారంతో బంగ్లాదేశ్ పూర్తి చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో అఖౌరా అగర్తలా క్రాస్ బార్డర్ రైలు link, Khulna Mongla port rail line, Maitree super thermal power ప్రాజెక్టులున్నాయి. Akhaura Agartala cross border rail link project పొడవు పన్నెండు పాయింట్ రెండు నాలుగు కిలోమీటర్లు, భారత్లో ఆరు పాయింట్ ఏడు ఎనిమిది కిలోమీటర్లు, బంగ్లాదేశ్లో ఐదు పాయింట్ నాలుగు ఆరు కిలోమీటర్ల మేర దీని నిర్మాణం జరిగింది. భారత ప్రభుత్వం ఈ ప్రాజెక్టు కోసం మూడు వందల తొంభై రెండు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. Khulna Mongla port rail line project వ్యయం మూడు వందల ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది రెండు మిలియన్ డాలర్లు. ఈ ప్రాజెక్టు ద్వారా ఖుల్నా రైల్వే నెట్వర్క్ను బంగ్లాదేశ్లో రెండో అతిపెద్ద ఓడరేవు మొంగ్లా వరకు పొడిగించారు. దీని పొడవు అరవై ఐదు కిలోమీటర్లు. ఇక Maitree super thermal power project ద్వారా బంగ్లాదేశ్లోని ఖుల్నా డివిజన్లో ఉన్న రాంపాల్ వద్ద పదమూడు వందల ఇరవై మెగావాట్ల సామర్థ్యం కలిగిన పవర్ ప్లాంట్ నిర్మించారు. ఈ ప్రాజెక్టును Bangladesh India Friendship Power Company Limited చేపట్టింది. ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు భారత్ ఆర్థికంగా బంగ్లాకు అండగా నిలుస్తోంది.
బంగ్లాదేశ్కు ఎవరు ప్రధానిగా బాధ్యతలు చేపట్టినా భారత్తో మంచి సంబంధాలే సృష్టించుకోవడానికి ప్రయత్నించారు. చైనా లాంటి ఇతర దేశాలతో వాణిజ్య సంబంధాలు ఏర్పాటు చేసుకుంటూనే భారత్ను ఆత్మీయ దేశంగా అభివర్ణిస్తోంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు ఉన్న మాజీ ప్రధాని ఖాలీదా జియా భారత్కు వ్యతిరేకంగా కార్యకలాపాలు జరిపిందనే వార్తలున్నాయి. అయితే ఆమె ఐదేళ్ల పాలనను ప్రజలు తిరస్కరించి గద్దె దింపారు. తర్వాత అధికారంలోకి వచ్చిన షేక్ హసీనా భారత్కు అనుకూలంగా ఉంటూ వచ్చారు. అయితే హసీనాపై గెలిచి రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు మళ్లీ ప్రధానిగా మరోసారి కొనసాగారు ఖాలీదా జియా. తన హయాంలో మరోసారి భారత్ బంగ్లా సంబంధాలు తీవ్రంగా క్షీణించాయి. భారత్తో కాకుండా పాకిస్తాన్, చైనాలతో సంబంధాలు ఏర్పాటు చేసుకున్నారని అప్పట్లో కథనాలొచ్చాయి. దాంతో అప్పటి ప్రధాని ఖాలీదా జియాపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. తర్వాత వచ్చిన ప్రధానులెవరూ ఎక్కువ కాలం ఉండలేదు. దాంతో మరోసారి రెండు వేల తొమ్మిదిలో షేక్ హసీనా బంగ్లాకి ప్రధాని అయ్యారు. ఇక అప్పటి నుంచి భారత్తో మంచి సంబంధాలు కొనసాగిస్తూ వస్తున్నారు. భారత్ మా చిరకాల మిత్రదేశమంటూ ఇటీవలి కాలంలో ఆమె ప్రకటన సైతం చేశారు. హసీనా భారత పర్యటనలో నీటి భాగస్వామ్యం, వాణిజ్యం, రైల్వే, సైన్స్ అండ్ టెక్నాలజీ రంగాల్లో పరస్పర సహకారంపై ఇరు దేశాలు పలు ఒప్పందాలపై సంతకాలు చేశాయి. ముఖ్యంగా ఇరవై ఆరేళ్లలో తొలిసారిగా ముఖ్యమైన సరిహద్దు నది అయిన కుసియారా జలాలను పంచుకోవడానికి రెండు దేశాలు అంగీకరించాయి. అయితే భారత్తో సుదీరమైన సరిహద్దులు ఉండడంతో వలసలు, అక్రమ వ్యాపారాల విషయంలో మాత్రం బంగ్లాదేశ్లోని అందరు ప్రధానులు విఫలమయ్యారనే చెప్పొచ్చు. వ్యూహాత్మకంగా భారత్కు బంగ్లాదేశ్ చాలా కీలకమైన దేశం. అందుకే భారత్ ముందు నుంచి బంగ్లాదేశ్తో స్నేహపూర్వకంగా మెలుగుతోంది. దక్షిణాసియాలో పెరుగుతోన్న చైనా ప్రాబల్యాన్ని అడ్డుకోవడానికి భారత్కు బంగ్లా మద్దతు తప్పనిసరి. హసీనా హయాంలో భారత్ పట్ల బంగ్లాదేశ్ సానుకూలంగా ఉంటోన్న మాట వాస్తవమే. అదే సమయంలో చైనాతోనూ హసీనా సర్కారు సారథ్యంలోని బంగ్లాదేశ్ బలమైన స్నేహానుబంధం ముడివేసుకుని ఉండటం విస్మయానికి గురిచేసింది. రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు వృద్ధి చెందుతున్నాయి. ప్రస్తుతం బంగ్లా వాణిజ్యంలో చైనా పెద్ద భాగస్వామి. బంగ్లాకు పెద్ద ఎత్తున ఆయుధాలు సరఫరా చేస్తోన్న దేశాల్లో చైనా మొదటి స్థానంలో ఉంది. చైనా నుంచి కొనుగోలు చేసిన జలాంతర్గాములను త్వరలోనే బంగ్లా ప్రారంభించనుంది. దానివల్ల బంగాళాఖాతంలో బలాబలాలపై ప్రభావం పడనుంది. తాను ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన బెల్ట్ రోడ్ ఇనిషియేటివ్లో భాగంగా బంగ్లాదేశ్లో రెండు వేల నాలుగు వందల కోట్ల డాలర్లను చైనా పెట్టుబడిగా పెట్టనుంది. చైనా పన్నిన అప్పుల ఉచ్చులో చిక్కుకుని శ్రీలంక, మాల్దీవులు, మలేషియా వంటి దేశాలు ఎన్నో చేదు అనుభవాలు ఎదుర్కొన్నాయి. వీటి నుంచి బంగ్లాదేశ్ పాఠాలు నేర్చుకోవాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం బంగ్లాదేశ్లో మారుతున్న రాజకీయ పరిణామాలు భారత్కు సవాల్గా మారే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే బంగ్లాదేశ్లో అడుగుపెట్టేందుకు చైనా సుదీర్ఘకాలంగా యత్నిస్తోంది. భారత్లోని సిక్కింలో జన్మించి బంగ్లాదేశ్లో ప్రవహించే తీస్తా నది ప్రాజెక్టు నిర్మాణానికి సాయం చేస్తానని బీజింగ్ గత డిసెంబర్లో ముందుకొచ్చింది. భారత ప్రధాన భూభాగాన్ని ఈశాన్య రాష్ట్రాలతో అనుసంధానించే చికెన్ నెక్ కారిడార్కు అత్యంత చేరువగా తీస్తా నది ప్రవహిస్తోంది. మన దేశానికి వ్యూహాత్మకంగా కీలకమైన ప్రాంతంలో ప్రాజెక్టు నెపంతో తిష్ట వేసేందుకు యత్నిస్తోన్న డ్రాగన్ పన్నాగాలు చేస్తోంది. అటు భారం అనుకునే వదిలేశాం కానీ ఇప్పుడు బంగారుగాని మారిందని ఇటీవల పాకిస్తాన్ ప్రధాని చేసిన వ్యాఖ్యలు ఆలోచింపజేస్తున్నాయి.
భారత్కు ప్రధాని మోదీ మూడోసారి ప్రధాని బాధ్యతలు స్వీకరించిన అనంతరం బంగ్లాదేశ్తో కీలక ఒప్పందాలు జరిగాయి. మన దేశం అనుసరిస్తోన్న పొరుగుకు ప్రాధాన్యం, యాక్ట్ ఈస్ట్ విధానం, సాగర్ పథకం, ఇండో పసిఫిక్ విధానం వంటి అంశాల్లో ఢాకా సహకారం కీలకం. అలాగే భారత్ ఏ దేశానికి ఆటంకం కాబోదు. అలా అని బంగ్లాదేశ్ను ఇతర దేశాలు ఆక్రమించుకుంటాయని అంటే ఊరుకోదు. ఈ పరిణామాల్లో చైనా, పాకిస్తాన్ దేశాలు అనుసరించే పద్ధతులపై భారత్ నిర్ణయం ఉంటుందని నిపుణుల అంచనా. ఈ నేపథ్యంలో చైనా వలలో బంగ్లాదేశ్ పడకుండా చూడాల్సిన బాధ్యత భారత్పై ఉంది. భారత వ్యూహాత్మక ప్రయోజనాలు, దక్షిణాసియా విస్తృత ప్రయోజనాల రీత్యా ఇది చాలా అవసరం.